ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మం గారు ఈయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. ఆయన రాసిన కాలజ్ఞానం ఎక్కడ ఉంది? అక్కడికి వెళ్ళగలమా లేదా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గోవులను మేపిన చిన్న కొండ ప్రాంతమే రవ్వలకొండ. ఇది బనగానపల్లెకు 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కొండ గుహలలో కూర్చుని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు కనుక ఈ కొండలను బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈయన దేశాటన చేస్తూ కాలజ్ఞానం రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా కూడా ఈయన బాధ్యతలను నిర్వర్తించారు. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లె మండలంలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటిలో పశువుల కాపరిగా ఉంటూ రవ్వల కొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ గీత గీసి రవ్వల కొండలో కాలజ్ఞాన రచన చేశారు బ్రహ్మంగారు. తల్లిని వదిలి పుణ్యక్షేత్రాల యాత్రకై బయలుదేరిన బ్రహ్మంగారు బనగానపల్లె చేరుకున్నారు. పగలంతా ప్రయాణం చేయడంతో బాగా అలసిపోయిన స్వామివారు అక్కడ కనిపించిన అరుగు మీద పడుకున్నారు. ఆ అరుగు గరిమిరెడ్డి అచ్చమాంబ ఇంటిది. ఉదయాన్నే అచ్చమ్మ తన ఇంటి అరుగు మీద నిద్రిస్తున్న బ్రహ్మంగారిని చూసి ఆయన వివరాలను అడిగి తెలుసుకుంది. తాను బ్రతుకు తెరువు కోసం వచ్చానని, తనకేదైనా పని అప్పజెప్పమని కోరగా తన దగ్గర ఉన్న పశువులను తోలుకెళ్లమని చెప్పింది అచ్చమాంబ. అలా పశువుల కాపరిగా మారిన బ్రహ్మంగారు రోజూ రవ్వల కొండపైకి పశువులను తోలుకెళ్లేవాళ్లు. ఆ ప్రదేశం ఎంతో ప్రశాంతంగా ఉండడంతో ఇక్కడే కాలజ్ఞానం రాయాలని నిశ్చయించుకున్నారు. అక్కడే ఒక తాటి చెట్టు ఆకులను తెంచుకుని కాలజ్ఞానం రాసినట్లుగా చెబుతారు.
తాను వెళ్ళి కాలజ్ఞానం రాసుకుంటూ కూర్చుంటే మరి పశువుల సంగతి ఏం కాను అని గ్రహించిన బ్రహ్మంగారు వాటిని ఒక మైదానంలో వదిలేసి వాటి చుట్టూ గీత గీశారు. గోవులు ఆ గీత దాటకుండా మేత మేసేవి. ఒకనాడు ఈ విషయాన్ని గ్రహించిన కొంతమంది కాపరులు అచ్చమ్మకు తెలిపారు. అచ్చమ్మ ఆ కొండపైకి వెళ్ళి చూస్తే పశువులు ఏకాగ్రతతో మేత మేయడం గ్రహించింది. గుహలోకి వెళ్ళి చూస్తే బ్రహ్మంగారు ధ్యానముద్రలో ఉంటూ ఆకుల మీద కాలజ్ఞానం రాస్తూ కనిపించారు. అది చూసిన ఆవిడ ఆయన్ను ఒక జ్ఞానిగా భావించింది. తాను ఇన్నాళ్లు సేవలు చేయించుకుంది ఒక జ్ఞానితోనా అని బాధపడిన అచ్చమ్మ స్వామిని క్షమించమని వేడుకుంది. తనకు జ్ఞానబోధ చెయ్యమని కోరింది. పోతులూరి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరువేరు వ్యక్తులకు తెలియజెప్పారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒక చోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిమీద చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే విషయంలో ఇప్పటి వరకు జవాబు దొరకలేదు. అచ్చమ్మ ఇంట్లో యథాప్రకారం కాలజ్ఞానాన్ని రాసి ఒక చోట పాతి పెడుతూ ఉండేవారు పోతులూరి. ఆ పత్రాలను పాతిన చోట ఒక చింత చెట్టును నాటారు. ఆ గ్రామానికి ఏదైనా ప్రమాదం, ఆపద వస్తే సూచనగా ఆ చెట్టు యొక్క పుష్పాలు రాలిపోతాయని అక్కడి ప్రజల ప్రగాఢ విశ్వాసం. బ్రహ్మంగారు నివసించిన గరిమిరెడ్డి అచ్చమాంబగారి ఇల్లు ఇక్కడ చెట్టు కిందే కాలజ్ఞాన తాళపత్రాలు నిక్షిప్తం చేశారు. ఇంటిని మ్యూజియంగా మార్చారు. బ్రహ్మంగారి జీవితానికి సంబంధించిన ఎన్నో విశేషాలు ఇక్కడ చూడొచ్చు. బ్రహ్మంగారు ఇక్కడ నుంచే రోజు రవ్వలకొండకు ఆవులను తోలుకు వెళ్ళి అక్కడ వాటిని కట్టి అక్కడి గుహలో కాలజ్ఞానం రాసేవారు. రవ్వలకొండ ప్రాంతంలో వీరబ్రహ్మేంద్ర స్వామివారు ఈ చెట్టు కిందే ఆవులను కట్టేవారు.
గుహలో నుంచి శ్రీశైలం, మహానంది, యాగంటి వెళ్ళడానికి దారులు ఉన్నాయి. ఈ దారి వెంబడి స్వామివారు ఆ ప్రాంతాలకి వెళ్ళేవారు. రవ్వలకొండ చేరుకోవడానికి ముందుగా బనగానపల్లె చేరుకోవాలి. బనగానపల్లె నుంచి రవ్వలకొండకు 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంది. వీలైతే లోకల్గా తిరిగే ఆటోలలో లేదా కాలినడకన కూడా కొండపైకి చేరుకోవచ్చు.